హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి చీ కార్న్ పన్నీర్ బాల్స్ అండి. చాలా టేస్టీ, చాలా ఎమ్మీగా ఉంటాయి, అంతే క్రిస్పీగా ఉంటాయి. ఇది ఎయిట్ బాల్సే మనకు హోటల్లోకి వెళ్తే త్రీ హండ్రెడ్ అండి. మేము వన్ డే వెళ్ళినప్పుడు తీసుకున్నాము. చాలా సింపుల్ ప్రాసెస్, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. అది మనం ఎయిట్ బాల్స్కి నేను త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేశాను. అందుకని నేను ఇంటికి వచ్చి ఇలా ట్రై చేశానండి. ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఇప్పుడు ఒక చిన్న కప్పుతో ఒక కప్పు బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ తీసుకోవాలి. రెండు బాయిల్ పొటాటో తీసుకొని ఇలా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసి కార్న్తో పాటు మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు స్వీట్ కార్న్, రెండు బాయిల్డ్ పొటాటో, ఒక చిన్న క్యూబ్, ఒక హండ్రెడ్ గ్రామ్స్ కన్నా తక్కువైన ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ క్యూబ్ ఇలా తురు ఇట్లా తురుముకొని వేసుకోవాలి. కొంచెం బ్రెడ్ క్రమ్స్, బ్రెడ్ ఉంటుంది కదా, అది మిక్సీకి వేసుకుంటే ఇలా పౌడర్ వస్తుంది. దాన్ని ఇలా యాడ్ చేసేసుకొని దాంట్లో తగినంత సాల్ట్, మీరు చేసుకునే క్వాలిటీని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. పెప్పర్ కొంచెం, స్పైసెస్ అన్నీ మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లో హైలైట్ ఏంటంటే గార్లిక్ మెయిన్ హైలైట్. దీంట్లో ఒక స్పూన్ పెప్పర్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఇవన్నీ వేసుకొని కొంచెం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు కార్ను, రెండు బాయిల్డ్ పొటాటో, కొంచెం పన్నీర్ క్యూబ్స్ ఒక హండ్రెడ్ గ్రామ్స్, కొంచెం బ్రెడ్ క్రమ్స్, బ్రెడ్ మిక్సీకి వేసుకుంటే బ్రెడ్ క్రమ్స్ రెడీ అవుతాయి. ఒక స్పూన్ పెప్పర్, ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర, మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్, ఆనియన్ పొర అంటారు కదండి, ఆనియన్ తో తో ఇది కూడా తోలని కూడా అంటారు, అది ఒక ఆనియన్, క్యాప్సికమ్, గార్లిక్ నేను మంచిగా పెద్ద ఆనియన్ గార్లిక్ ఒకటి తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకుని దీంట్లో వేసుకున్నాను అండి. కొత్తిమీర అన్నీ ఇవన్నీ మంచిగా వాటర్ ఏమి యాడ్ చేయకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. ఒక కప్పు ఆనియన్ సారీ ఒక కప్పు స్వీట్ కార్న్, రెండు బాయిల్ పొటాటో, కొంచెం బ్రెడ్ క్రమ్స్, చిల్లీ ఫ్లేక్స్ అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కార్న్ కార్న్ పౌడర్ కొంచెం యాడ్ చేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దానిపైన కోటింగ్ కోసం ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్, ఇంట్లో ఆడించిన కార్న్ఫ్లోర్ అండి, ఒక హాఫ్ కప్ మైదా వేసుకున్నాను. దాంట్లో కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ కన్నా కొంచెం పలసగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది ఎందుకంటే మనం దానిపైన కోటింగ్ కోసం అండి. ఇది ఈ కోటింగ్ చేయటం వల్ల మనకు క్రిస్పీగా వచ్చి ఊడి మనం వేసుకున్న ఫూ వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, విడిపోకుండా ఉంటాయి. మరి థిక్గా కాకుండా పలసగా బైండింగ్ కోసం కలిపి పక్కన పెట్టుకోవాలి. దోశ బ్యాటర్ కోసం దోశ బ్యాటర్ కన్నా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ, దోశ బ్యాటర్ కన్నా కొంచెం పలసగా కలిపి పక్కన పెట్టుకుని బ్రెడ్ క్రమ్స్ కూడా ఇలాగా బ్రెడ్ని మిక్సీకి వేసుకొని పౌడర్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ కార్న్ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోండి.
దీని లోపల మనం చీజ్ స్టఫింగ్ చేస్తాము. ఈ పొటాటో, కాను, ఆనియన్ తోలి దాన్ని కలుపుకున్నాం కదా, దీని లోపల మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఇలా నేను చూపించిన విధంగా చిన్న వడ వడ షేప్లో తట్టుకొని దాని లోపల చిన్నగా హోల్డ్ చేసినట్టు చేసి దాని లోపల చీజ్ నేను చూపించిన విధంగా చీజ్ పెట్టుకోండి. అప్పుడు మీకు చీజ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. చీజ్ బయట అనేది ఉండిందనుకో మనకు ఆయిల్ వేస్తేనే చీజ్ మెల్ట్ అయిపోతుంది. ఇలా మళ్ళీ దాని లోపల చీజ్ పెట్టి బాల్స్ చేసుకొని ఫస్ట్ మనం చేసుకున్న కార్న్ కోటింగ్ ఉంది కదండి దో బ్యాటర్, ఆ బ్యాటర్లో ఒకసారి డిప్ చేసుకొని దాన్ని బ్రెడ్ క్రమ్స్లో మళ్ళీ ఒకసారి డిప్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఆయిల్లో వేసినప్పుడు ఈ కార్న్ చీజ్ బాల్స్ అనేది విడిపోకుండా చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. ఇలాగే అన్ని మిడిల్లో చీజ్ క్యూబ్స్ పెట్టుకొని దాన్ని మనం ఆ బ్యాటర్లో మిక్స్ మిక్స్ చేసుకొని మళ్ళీ బ్రెడ్ క్రమ్స్లో మిక్స్ చేసుకొని అన్ని బాల్స్ని ఇలాగే రెడీ చేసుకోవాలి మనం. చాలా సింపుల్ అండి. ఈ సింపుల్ ప్రాసెస్కి నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఫుడ్ తిన్నానంటే ఆ ఫుడ్ని ఎలా తయారు చేయాలి ఇంటికి వచ్చి అనేది ఫస్ట్ తినేటప్పుడు చూస్తాను, దాంట్లో ఏమేమి వేసారా ఎలా చేశారా అని. అది ఇంటికి వచ్చి నేను ఇలా తయారు చేస్తుంటానండి. నాకు అది చాలా ఇంట్రెస్ట్ కూడా. బయట అంత కాస్ట్ పెట్టి ఎయిట్ తీసుకుంటే నలుగురికి మనిషికి రెండు లెక్కన కూడా అసలు తిన్నట్టే ఉండలేదు, అంత ఇదిగా అయింది. నాలుగు మన ఎనిమిది అంటే ఎన్ని, రెండు రెండు చిన్న చిన్న బాల్స్, మరి అది three hundred rupees something charges చేశారు దానికి. అందుకని నేను ఇంటికి వచ్చేసిన ఈ ట్వంటీ ఫైవ్ పీస్ వచ్చాయి నాకు, నాకు టూ హండ్రెడ్ రూపీస్ కూడా పడలేదు. ఇవి మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కనైనా లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకుంటే మనకు ఆ కోటింగ్ అనేది మంచిగా థిక్గా అయ్యి మనకు లూజ్ కన్స్ట్రక్షన్ లేకుండా నీట్గా ఉంటుంది. మనం ఆయిల్ వేసినా విడిపోకుండా ఉంటుంది. నేను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో. ఇప్పుడు నేను ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోతాయి, లోపల ఉండదు, లోపల మెత్తగా ఉంటుంది. సో మీడియంగా పెట్టుకొని క్రిస్పీగా కాల్చుకోవటం వల్ల ఈ బాల్స్ చాలా బాగుంటాయండి. లోపల చీజ్ మెల్ట్ అయిపోయి టేస్ట్ అనేది చాలా బాగొస్తుంది. మీడియంలోనే కొంచెం ఓపిక్గా కుక్ చేసుకోండి. ఇంతేనండి, ఇంత సింపుల్ ఈజీ అండ్ ఇవనే కాదు, మన ఇంట్లో ఏదున్నా వేసుకుని ఇలా బాల్స్ లాగా చేసుకున్నా దాని లోపల చీజ్ స్టఫింగ్ అనేది పెట్టుకుంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలు తింటారు, పెద్దలు తింటారు. దీనికి ఏ ఏజ్ లిమిట్ లేదు, ఎవరైనా తినొచ్చు. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా అండి. దీంట్లో ఏం లేదు, అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి అన్ని హెల్దీ ఫుడ్సేను. దాంట్లో అన్హెల్దీ అంటూ ఏం మిక్స్ చేయలేదు మనం, ఆయిల్లో డీప్ ఫ్రై మట్టుకు చేసాము. ఇంతేనండి, చాలా ఈజీ అయినా సింపుల్ అయిన ప్రాసెస్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching friends. Video నచ్చినట్టు షేర్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye friends.